హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? దసరా వచ్చేస్తుంది కదా, మాకు ఇక్కడ ఫుల్ హడావిడి స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఈ దేవీ నవరాత్రుల్లో ఏంటి అంటే గర్బా, దాండియా ఈవెంట్స్ జరుగుతుంటాయి. ఇంకా దానికోసమని ఫుల్ కాస్ట్యూమ్స్ ఇదిగోండి రెంట్కి మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లోనే ఇస్తున్నారు. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఈ ట్రెడిషనల్ లెహెంగాస్ కూడా ఉన్నాయండి దాండియా కోసం, గర్బా కోసం. ఇవి కొంచెం ఏంటి అంటే ఫ్యాన్సీ టైప్లో చూడండి ఎంత బాగున్నాయో. రెడ్ కలర్ లెహెంగాకి బ్లాక్ బ్లౌజ్ ఇచ్చి ఎల్లో దుప్పటా వచ్చింది. ఇది మల్టీ కలర్ అండి. ఏ కలర్ అన్నా మనం బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవచ్చు దీనికి. ఇలా ఫుల్ సెట్ ఇస్తారు. సింగిల్ డే కోసం రెంట్కి మనకి జ్యువెలరీతో కలిపిస్తారు. 1000 తీసుకుంటారు ఒక డే కోసం వాళ్ళు రెంట్కి. అసలు ఎంత మంచి మంచి మోడల్స్. ఈ పీసెస్ అయితే మట్టుగా ఈ ఇయర్ కొత్తగా వచ్చినాయి అండి. లాస్ట్ ఇయర్ ఏంటి అంటే నార్మల్ మిర్రర్ వర్క్ ఉంటాయి కదా, మీకు లాస్ట్లో చూపిస్తా లెహెంగాస్ కూడా. ఇయర్ అయితే ఇంకా ఇయర్ మంచి ట్రెండింగ్ నడుస్తుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్. ఇది ఫుల్ వైట్ అండ్ వైట్లో వచ్చింది. దుప్పటా కూడా వైటే వచ్చింది, బ్లౌజ్ కూడా వైటే. అసలు చాలా బాగున్నాయి. గేర్ కూడా చాలా పెద్ద గేరా వచ్చింది. కొండి బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఇది. ఇదిగోండి ఎల్లో దుప్పటా, బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో బ్లౌజ్ కూడా అసలు చాలా బాగున్నాయి. ఈమె దగ్గర అయితే డ్రెస్సెస్ బయట ఎక్కడ రెంట్కి తీసుకున్నా నేను చాలా వరకు వెళ్ళి చూసానండి. అక్కడ ఏంటి అంటే బాగా ఓల్డ్ అయిపోయిన డ్రెస్సెస్ ఉన్నాయి. ప్రైస్ తక్కువే, బట్ కాకపోతే ఏంటి అంటే అవన్నీ బాగా ఓల్డ్ అయిపోయినాయి. ఇది చాలా బాగుంది చూడండి, గ్రీన్ కాంబినేషన్, రెడ్ బ్లౌజ్ వచ్చింది. దుప్పటా మనకి బ్లూ ఇచ్చారు. బయట రెంట్స్ ఏంటి అంటే క్లాత్ అంత బాగోలేదు, 3-4 ఇయర్స్ సేమ్ డ్రెస్సెస్ యూస్ చేసినవే ఉంటాయండి. అవి 700 అలా ఉంటుంది విత్ జ్యువెలరీ తోటే. ఇది మొత్తం కొత్త స్టాక్ అండి. వీళ్ళు ఏంటి అంటే 1000 విత్ జ్యువెలరీతో వన్ డే బిఫోర్ మనకి ఇస్తారు. సో అప్పుడు ఏంటి అంటే మనకి ఏమైనా ఆల్టర్నేషన్స్ ఉంటే చేసుకోవచ్చు. చూడండి ఇది కూడా ఎంత బాగుందో. సేమ్ ఇందులోనే బ్లాక్ కూడా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు full black, black lehenga, black chunni, black blouse. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు చూపించిన అన్ని లెహెంగాస్ చాలా ఎక్కువ గేర్ వచ్చింది. చూడండి అసలు ఎంత బాగుందో డిజైన్. ఇది మల్టీ కలర్తో వచ్చింది. వైట్ బ్లౌజ్, దుప్పటా ప్రింటెడ్ వస్తుంది. ఇది ఫుల్ పింక్ అండి.
సింపుల్గా ఇచ్చాడు దీని బ్లౌజ్. కాకపోతే దీనికి దుప్పటా కాదు, పైన జాకెట్ వస్తుంది. ఇది ఒక మోడల్ చూసారా, చాలా బాగున్నాయండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, బట్ కాకపోతే ఇంకా నాకు కూడా టైం లేదు వీడియో తీసుకోవటానికి. సో ఏవో కొన్ని వెరైటీస్ పైన ఉన్నాయి చూపించాను. మీకు ఎవరికైనా గుల్బర్గాలో ఉన్న ఫ్రెండ్స్ ఎవరికైనా కావాలి అడ్రస్ అంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను ఆమె అడ్రస్ పెడతాను, ఆమె ఫోన్ నెంబర్ కూడా ఇస్తా. చూడండి, ఇది మల్టీ కలర్లో, ఇది థర్డ్ పీసు. బ్లౌజెస్ వేరే వేరేగా వస్తున్నాయండి మల్టీ కలర్లో. ఇది మళ్ళీ ఫుల్ వైట్ అండ్ వైట్లో ఇది ఒక వెరైటీ. ఈ ఇయర్ అయితే ఇంకా దాండియా గర్బా ఈవెంట్స్ చాలా బాగా జరుగుతున్నాయి. ఫస్ట్ నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. ఇంకా 13th వరకు ఫుల్ ఈవెంట్స్ ఉంటాయి. నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి 13th వరకు, ఇంకా దసరా వరకు ఇంకా ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర ఈవెంట్ నడుస్తూనే ఉంటుంది. చూడండి వైట్. ఇప్పుడు ఫుల్ పక్కా ట్రెడిషనల్ గర్బా డ్రెస్ అండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, బట్ నేను 3 కలర్స్ చూపిస్తున్నా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేస్తే నేను మిగిలిన కలర్స్ కూడా.